నమస్తే అండి, నా పేరు అరుణజ్యోతి. మేము తాడేపల్లిలో 20 ఇయర్స్ నుంచి ఉంటున్నామండి. మేము సొంత ఇంట్లో ఉంటున్నామనే కానీ సొంత ఇంట్లో ఉంటున్నామనే తృప్తి కూడా లేదనమాట. ఈ రోజు ఈ పట్టా ఇచ్చేసరికి ఫుల్ఫిల్ అయ్యింది మా కల అంతా. ఏంటంటే లోకేష్ అన్న మాట ఇస్తే నిలబెట్టుకుంటారు అనే దానికి నిదర్శనం అయితే ఇదేనండి. చాలా మంది రాజకీయ నాయకులు ఇదివరకు పార్టీలో కూడా మేము పట్టాలు ఇస్తాము, మీకు ఏమేమి కోరికలు ఉన్నాయి అన్ని తీరుస్తామని చెప్పే గెలిచేవాళ్ళు. ఇప్పుడు ఆయన అలా కాకుండా లీడింగ్ లోకి వచ్చిన 1 ఇయర్ లోపే అసలు 40 ఏళ్ళు 50 ఏళ్ళ నుంచి కూడా ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళకి ఈ పట్టాలు అయితే రాలేదండి. వెంటనే ఈయన ఫుల్ఫిల్ చేశారు. పట్టాలు ఇవ్వడం అనేది అయితే అందరి జీవితాశయం లాగా అయిపోయింది. ఈ రోజు పట్టాలు ఇవ్వడం అనేది అయితే అసలు ఎంత ఆనందపడుతున్నారంటే ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు కట్టుకున్నప్పుడు సొంత ఇంట్లోకి వెళ్ళినప్పుడు కాదండి, ఈ రోజు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. నేనైతే ఇంకా ఎక్కువ హ్యాపీ ఫీల్ అవుతున్నాను. నాకైతే ఇల్లు అనేది చాలా నేడు. ఈ రోజు వరకు ఉన్న మనిషి అనుకంటే ఇప్పుడు ఇంకా చాలా అంటే చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఈ లోకేష్ అన్న చేసినంతగా అయితే ఎవ్వరు చేయరండి. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అనేది లీడింగ్ లోకి రాగానే ఇచ్చిన మాటలు మర్చిపోతున్నారు. అలా కాకుండా ఈయన ఏమేమైతే హామీలు ఇచ్చారో అవన్నీ చేసుకుంటూ వస్తున్నారు. లోకేష్ అన్న లాగైతే ఇంకొకరు ఎవరు చేస్తారని కూడా నేను అనుకోవట్లేదండి. ఆయన చేస్తారని నమ్మకం ఉండబట్టి ఎంత లీడింగ్ ఇచ్చి ఓట్లు వేసి మరీ మేము గెలిపించుకున్నాము. మా నమ్మకాన్ని నిలబెట్టి సార్ కూడా ఆ హామీలన్నీ నెరవేరుస్తున్నారండి. I'm very very happy. Thank you Lokesh అన్న గారు.